జై భారత్, జై భారత్, జై జై భారత్.
तन्नो श्रीरामः प्रचोदयात् स्वाहा। इदं महाकालाय इदं नमः। ॐ सरस्वती तन्नो भगवती प्रचोदयात् स्वाहा। इदं सूर्याय इदं नमः। ॐ महालक्ष्मी विद्महे विष्णुप्रियाय धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात् स्वाहा। इदं महालक्ष्मी इदं नमः। ॐ सरस्वत्यै विद्महे ब्रह्मपुत्र्यै धीमहि तन्नो देवी प्रचोदयात् स्वाहा। इदं सरस्वत्यै इदं नमः। ॐ गिरिजाय विद्महे धीमहि तन्नो दुर्गा मृत्युंजय मंत्राहुति।
शिवप्रियाय
गणेश भगवान की एक बार आहुति दें। ओम एकदृष्णाय विद्महे वक्रतुंडाय धीमहि तन्नो बुद्धि प्रचोदयात् स्वाहा। इदं गणेशाय इदं नमः। नवग्रह भगवान की एक बार आहुति दें। इधर नवग्रह का मूर्ति है।
ओम ब्रह्मा मुरारी त्रिपुरांतकारी भानु शशि भूमि सुतो बुधश्च गुरु च शुक्रः शनि राहु केतु।
इदं नवग्रहाय इदं नमः। महामृत्युंजय మంత్రాహుతి।
ఇప్పుడు అన్నింటి వేసిన మంత్రాలు దీని ఇంకా విశిష్టమైన మహామృత్యుంజయ మంత్రాహుతి. ఇది మెయిన్గా ఇవాళ మనకి 25వ తారీఖు, 20 నుంచి 1వ తారీఖు 24వ తారీఖు ఇవాటి వరకు ఎవరికన్నా మీలో మీ పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ లేదా మీ చుట్టాలు కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు కూడా చదువుకోవచ్చు. అలాగే ఇవాళ నుంచి 30వ తారీఖులో కూడా ఎవరైనా ఉన్నా కోరుకుంటూ అవసరం సమర్పించాలి. ఇదే కాకుండా ఇప్పుడు మన తెలంగాణ ఏరియాలో ఎక్కువగా జ్వరం, విష జ్వరాలు, టైఫాయిడ్, మలేరియాలు వస్తున్నాయి. తగ్గినా కూడా వీటి మీద తక్కువ ఉండటానికి కారణం మనం ప్రకృతిని రక్షించుకోలేకపోవడం. కనీసం ఎన్ని నుంచి ప్రకృతిని రక్షించామని కోరుకుంటూ భవిష్యత్తు కోసం నారీ శక్తి జాగ్రత్త బాగా జరగాలని కోరుకుంటూ మహామృత్యుంజయ మంత్రం ఆహుతి సమర్పించండి. దాంట్లో ఓం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతా స్వాహా. ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతా స్వాహా. ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతా స్వాహా. ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః.
ఫాలో చేయాలి. ఏదైనా పద్ధతి జరుగుతుంది, ఒక డిసిప్లిన్, ఒక కండిషన్స్ ఉంది, అవునా? ఆ కండిషన్స్ ఫాలో చేస్తే రిజల్ట్ దొరుకుతుంది. కోసం సమయదానం అంశదానం కేవలం Gayatri parivar కోసం లేదు. ఏమి మీరు ఈ మనుషులు ఇలాగా ఆలోచన అవుతుంది, ఏమి Gayatri parivar వాళ్ళు వచ్చారు, దీక్ష ఇచ్చారు, తర్వాత వాళ్ళు డబ్బులు కూడా సమయదానం అంశదానం కూడా అడుగుతున్నారు. కేవలం మాకు లేదు, మొత్తం సమాజ్కి కావాలి. మీరు మంత్లీ ఇన్కమ్ ఎంత ఉంది వాళ్ళతో 2% 5% ఏదైనా మీరు ఫైనాన్స్ చేయండి, మీ మనసులో సంకల్పం చేయండి, అంతే డబ్బులు సైడ్ పెట్టండి. ఆ డబ్బులు మీ ఇష్టం, ఎక్కడైనా మీకు కనపడుతుంది ఇది కరెక్ట్ పని జరుగుతుంది అక్కడే రావచ్చు. సెకండ్, గాయత్రి మంత్ర జపం 3 మాల తప్పకుండా చేసి గాయత్రి సూర్య భగవానికి ధ్యానం చేసి గాయత్రి మంత్రం జపం చేయాలి. అర్థమైందా? ఈ సంకల్పం పెట్టుకోవాలి. టైం మార్నింగ్ స్నానం చేసి మాల తెలుసా మీకు? ఎవరెవరు దీక్ష తీసుకు మాల ఉంది మీ దగ్గరే, లేదు అంటే ఇక్కడ నుంచి బై చేయండి, లేదు అంటే షాపులు ఉంటుంది బై చేయండి. తులసి మాల రుద్దు మాకు కేవలం ఏదైనా సింపుల్ మాల, ఈ మాలతో జపం చేయాలి. ఎట్లా? ఇది సుమేరు గోముఖ్ ఇక్కడ పట్టుకోండి. తర్వాత స్నానం చేసి ప్రశాంతంగా టైం ఫిక్స్ చేయండి దయచేసి. కరెక్ట్ టైంలో కూర్చుంటే జపం చేస్తే ఎనర్జీ పెరుగుతుంది. ఇలాగా ఈ ముద్ర చూడండి, ring finger and first finger, okay, ఇలా చేయాలి. తర్వాత ఇది చూడండి, ట్రాక్ అయింది, అదే ట్రాక్, ఇది మళ్ళా ట్రాక్. తర్వాత ఇలా బయటికి చెప్పొద్దు, మీకు కోసం నేను చెప్తున్నాను బయటికి. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఇలాగా ధ్యానం ఎక్కడ ఉండాలి? సూర్య భగవాన్. సూర్య భగవాన్ ఈ సూర్య లేదు, మార్నింగ్ సూర్యుడు, ఉదయమాన్ సూర్యుడు, ఆరెంజ్ కలర్, గోల్డెన్ లైట్స్. మీకు ఏమి ధ్యానం చేయాలి? అదే సూర్యుడికి ప్రాణశక్తి, ఆ ప్రాణశక్తి, ఆ తేజ్, ఓజ్ మన లోపలికి వస్తుంది. మేము అది అంటే తెలుగు కొంచెం ఏ అవుతుంది, అది ధారిస్తున్నాము. అలాగా ప్రాణశక్తి, అలాగా తేజ్ శక్తి, ఓజ్ శక్తి మన లోపల పెరుగుతుంది. నెమ్మదిగా నెమ్మదిగా within 2 to 3 months if you don't see any change then you will leave Gayatri, leave Gayatri. But పద్ధతిలో చేయాలి. 3 మాల రెగ్యులర్లీ మినిమం 20 minutes 30 minutes పడుతుంది 3 మాలకి. ప్రాక్టీస్ అయిపోతే ఒక్కొక్క మాలకి 6 minutes minimum. శుద్ధిగా ఉచ్చారణ చేయాలి. ఓం ఓం ఫెయిల్. లేదు అంటే టైం లేకుంటే ఒక్క మాల చేయండి, ఒక్క మాల చేయండి, కానీ శుద్ధిగా చేయాలి. ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. జనాలు దయా యా దగ్గరే వదిలిపెట్టరు, తో రాదు, తో చెప్పాలి. దయాత్, తో ఒకటి బీజాక్షరం, తో ఒకటి అక్షరం, అది చెప్పాలి. ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్.
ఇలా చేసి ఫినిష్ అయిపోతుంది. ఇక్కడికి ఫినిష్ అయిపోతే ఇది క్రాస్ చేయొద్దు. 3 మాల చేయాలి కదా, మళ్ళీ తిరగాలి, మళ్ళీ చేయాలి, మళ్ళీ ఇక్కడ వస్తుంది, మళ్ళీ తిరగాలి. ఇది క్రాస్ చేయవద్దు. కష్టం ఉంటే, పరివారంలో కష్టం ఉంటే, మీ ప్రాబ్లం వచ్చింది, మీకు టెన్షన్ వచ్చింది, ఎక్కువ ఎక్కువ మాల జపం చేయండి. ఆ రోజు 5 మాల, 10 మాల ఈవినింగ్ కూడా చేయవచ్చు. త్రిసంధ్య గాయత్రి ఎవరు చేస్తున్నారు అలాగా గొప్ప శక్తి ఎవరి దగ్గర లేదు. గుర్తుపెట్టండి, ఎవరైనా గాయత్రి సాధన, గాయత్రి సాధన వాళ్ళు చాలా బ్రహ్మచర్యతో పాటు సాధన చేస్తున్నారు డిసిప్లిన్ గా. ఇదేంటి కళ్ళు కదా, కళ్ళు కళ్ళు ఎంతో తేజం పెరుగుతుంది. ఆ వాళ్ళు ఏమి ఒకటి చెప్తున్నారు, మీరు అవాయిడ్ చేసి వెళ్ళిపోవాలి, అంత శక్తి మీ దగ్గర లేదు. మీరు వినాలి వాళ్ళకి, అంత శక్తి ఉంది వాళ్ళ దగ్గర. ఆ శక్తితో ప్రాణశక్తి వస్తుంది. గాయత్రి మంత్రం చేస్తే చెప్తున్నాను నేను, 40 days 9 days ఇలాగా సాధన ఉంది. మంత్ తర్వాత మంత్ పర్ఫెక్ట్ గా చేస్తే మీ మాటలు ఒక వ్యక్తిత్వంలో కంప్లీట్లీ ఒక చేంజ్ వస్తుంది. గాయత్రి సాధన కనపడుతుంది. మీ తేజం, మీ ఓజం, మీ మాట, మీ వ్యక్తిత్వం మొత్తం ప్రాణశక్తి పెరుగుతుంది. మీకు అవాయిడ్ చేసానికి, మీకు డొమినేట్ చేసానికి ఎవరి దగ్గరే అంత శక్తి లేదు. దయచేసి ఇప్పటి నుంచి అది చేయాలి. ఇప్పుడే వ్రత ధారణం. అగ్ని భగవాన్ సాక్షితో పాటు నమస్తే చేస్తే నమస్తే చేయాలి, మళ్ళీ ఓపెన్ చేయాలి హ్యాండ్. శపథ్. ఓం అగ్నే వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తచ్చకేయం తేనధ్యాస మిదమహం అనృతా సత్యముపైమి స్వాహ ఇదం అగ్నయే ఇదం న మమ. సెకండ్ వాయు భగవాన్ కి సాక్షి. ఓం వాయో వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చకేయం తేనధ్యాసమిదమహం అనృతా సత్యముపైమి స్వాహ ఇదం వాయవే ఇదం న మమ. సూర్య భగవాన్ సాక్షి. ఓం సూర్య వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చకేయం తేనధ్యాసమిదమహం అనృతా సత్యముపైమి స్వాహ ఇదం సూర్యాయ ఇదం న మమ. చంద్ర భగవాన్ సాక్షి. ఓం చంద్ర వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చకేయం తేనధ్యాసమిదమహం అనృతా సత్యముపైమి స్వాహ ఇదం చంద్రాయ ఇదం న మమ. లాస్ట్ ఆత్మదేవత. ఎవరికి తెలిసి లేకుంటే మాకు తెలుసు మేము ఏమి. ఇది సాక్షి. ఓం వ్రతానాం వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చకేయం తేనర్ధ్యాసమిదం అహం అనృతా సత్యముపైమి స్వాహ ఇదం ఇంద్రాయ ఇదం న మమ.
మిగతా వాళ్ళు ఎవరు ఏమయ్యక్కర్లేదు, నెయ్యి మాత్రం దానిలో వేసి మంత్రం అయిన తర్వాత దీన్ని సృష్టికృత హోమం అంటే ప్రాయశ్చిత్త హోమం అని. ఇప్పుడు మన కార్యక్రమం చేసేటప్పటికి కొంతమంది సరే భావం లేకపోవచ్చు, కొంతమంది మేము మంత్రోచ్చారణలో పొరపాటు ఉండొచ్చు, కొంత క్రియలో పొరపాటు జరగ ఉండొచ్చు, మాకు తెలియచేసాం వరకే కాదు, మళ్ళీ అలాంటి పొరపాటు మళ్ళీ రాకుండా ఉండటం కోసం కూడా ప్రయత్నం చేస్తామని భావం చేస్తూ మంత్రం చదివిన తర్వాత స్వాహ అన్నప్పుడు అగ్ని భగవాన్ సమర్పించేయండి. తర్వాత దేవుడు
కేవలం ఏ స్వీట్ ఆహుతి वाली हवन पाउडर दो।
ఒక్కళ్ళు వేస్తారు, వాళ్ళు చేయి టచ్ చేసుకోవాలి.
ఓం యదస్య కర్మణో త్వయిచం యద్వా న్యూనమిహాకరం స్విష్టకృత విద్యా సర్వం స్విష్టం సుహృతం కరోతు మే. అగ్నయే స్విష్టకృతే సుహృతహుతే సర్వప్రాయశ్చిత్తాహుతీనాం కామానాం సమర్థయత్రే సర్వాన్నః కామాన్ సమర్థయ స్వాహా.
ఇదం అగ్నయే సుషకృతే ఇదం నమమ.
దేవదక్షిణ పూర్ణాహుతి.
మీరు ఎవరన్నా కుడకలు తెచ్చుకున్నారా లేకపోతే ఇక్కడ సప్లై చేశారా అనేది నాకు తెలియదు, కానీ కుడక ఉన్న వాళ్ళు తీసుకొని ఈ చెక్క పాత్రలో పెట్టుకొని నిలబడండి. లేని వాళ్ళు ఆవన పొడి తీసుకొని లేచి నిలబడండి.
హవన్ పౌడర్ కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. నిలబడండి అందరూ.
కుడక ఉన్నవాళ్ళు దానిలో కొద్ది పొడి వేసుకొని నెయ్యి వేసుకొని ఈ చెక్క పాత్రలో పెట్టుకోండి. లేని వాళ్ళు ఆవన పొడి తీసుకోండి. మంత్రం అయిన తర్వాత స్వాహ అన్న. అలాగే వ్యసనాలు ఉన్నాయి, ఈ సిగరెట్ కానీ పాన్ పరాగ్ కానీ గుట్ట కానీ ఈరు వదిలేస్తున్నాను, నేను ఇంక తాగను, మళ్ళీ దాని ద్వారా నేను ఒక మంచి ఆహారం తీసుకుంటాను అని భావం చేస్తూ దీన్నే దేవదక్షిణ పూర్ణాహుతి అంటారు. మంత్రం అయితే స్వాహ అన్నప్పుడు సమర్పించేసేయండి.
ఓం పూర్ణమదః
పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం పూర్ణాదర్విపరాపత సుపూర్ణా పునరాపత వస్నేవ విగ్రీణావహ ఇషమూర్జత్వం శతక్రతో స్వాహా. మళ్ళీ వేయండి. ఓం సర్వం పొడియండి. ఓం సర్వం why పూర్ణగ్వం స్వాహా. ఓం సర్వం why పూర్ణగ్వం స్వాహా.
వసోధారా.
ఇదే ఆఖరి ఆహుతి. ఈ చెక్క పాత్ర తేపరగా తీసుకొని పట్టుకొని మగవాళ్ళు ఒకళ్ళు, ఆడవాళ్ళు నెయ్యి తీసుకోండి. మంత్రం చదువుతున్నారు.
सतमार्ग पर हमें चलाओ, जो है सुखदाता।
జయతి జయ గాయత్రి మాతా.
आदिशक्ति तुम अलख निरंजन, जग पालन
జయతి జయ గాయత్రి మాతా.
ब्रह्मरूपिणी जगत पालनी, जगत जागरण भव। कविता की सरस्वती शक्ति तुम सारे, शीतलीकरणम्। ॐ विष्णुकामया वरदामय्यमाता प्रचोदयन्तां पावमानी बीजानां वायु प्राणं प्रजां पशुं
कीर्तिं ద్రవిణం మహ్యం దత్వా
धर्मवचसं व्रजत ब्रह्मलोकम्।
హారతి తీసుకోండి.
తీసుకోండి ఇలాగా.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
Gayatri परिवार की तरफ से हरिद्वार शांति कुंज से आए हुए हैं। हमारा जगह जगह घर घर गायत्री, घर घर यज्ञ, अग्निहोत्र यज्ञ पहुंचाने का वैदिक रीति से जिस तरह से यज्ञ होती है, यज्ञ से जैसे वातावरण शुद्धि होती है, जैसे उसमें आत्मबल बढ़ती है, शरीर बल बढ़ती है, मानसिक बीमारियां ठीक होती हैं, ये उद्देश्य को लेके हम हर घर में हर व्यक्ति को गायत्री और यज्ञ पहुंचाने का प्रयत्न करते हैं। यही हमारा उद्देश्य है। हम पूरा तेलंगाना और आंध्र प्रदेश में टूर कर रहे हैं। अभी तेलंगाना का बहुत सारे जगह हम घूमे हैं, आज हम वरंगल में हैं। तो जन जागरण के लिए Gayatri parivar ये पूरा का पूरा प्रयत्न कर रहा है। इसलिए आप सब भी यज्ञ से जुड़े, यज्ञ से सबकी भला होता है। भगवान रामचंद्र ने भी दशाश्वमेध अश्वमेध घाट में 10 अश्वमेध की यज्ञ किए थे, तो उसी तरह से यज्ञ का महत्व है। आप उसमें वेदों में या उपनिषद में पढ़ेंगे तो आप यज्ञ के बारे में पता चलेगा। तो हमारा शांतिकुंज हरिद्वार में यज्ञ के ऊपर रिसर्च भी चलता है। आप कृपया कभी शांतिकुंज आएँ और देखें कि क्या गायत्री मंत्र का प्रभाव क्या है, यज्ञ का प्रभाव क्या है, कैसे काम चल रहा है। बहुत बहुत धन्यवाद, आपको प्रणाम, जुड़े रहिए।